సక్సెస్ పొందిన వాళ్ళు ఉన్నారు సార్. దానికి మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు సార్?
రతన్ టాటా గారి నుండి మాట్లాడడం అనేది చాలా టఫ్ అండి. ఎందుకంటే ఆయనతో ఎవరు కంపారిజన్, ఇండియాలోనే one of the top industrialist. ఆయనకున్న ఆలోచన విధానం కానీ, పద్ధతులు కానీ, కమిట్మెంట్ కానీ వేరు. ఎందుకంటే ఒక సింపుల్ ఉదాహరణ, రతన్ టాటా గారు ఒక రెండు కోట్లు నాకు బాగా ఇష్టం. ఏంటంటే first, the customer coming to our premises is not an interruption, he is doing a favour by coming to you, you are not doing any favour by serving to him. ఇది ఒక చాలా ఫాలో అప్ చేశాను, నేను స్ట్రిక్ట్గా ఫాలో అవుతాను. అలాగే రెండోది, రతన్ టాటా గారు ఏమంటారంటే, I don't take right decisions, I take decision and make them right. అది చాలా వాల్యుబుల్స్ అంటే నాకు బాగా నచ్చింది సెంటెన్స్. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. రతన్ టాటా గారు ఒక ఫోరంలో వెళ్తే యాంకర్ ఒక డాక్టర్ని అడిగారంట, రేంజ్ రోవర్ కారు కొనుక్కోవాలంటే మీకు ఎంత టైం పడుతుంది? మూడు నెలలు చెప్పాడు. ఒక ఇంజనీర్ని అడిగితే ఆరు నెలలు చెప్పాడు. ఇంకొక డాక్టర్ని అడిగితే వన్ ఇయర్ చెప్పారు. రతన్ టాటా గారిని అడిగితే ఐదు సంవత్సరాలు చెప్పారు. అదేంటి సార్, మీరు అంత పెద్ద వ్యాపారవేత్త, డబ్బులు ఉన్నాయి, కోట్లు వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి, మీకు ఎందుకంటే మీరందరూ కారు కొనడానికి కోసం మాట్లాడతారు, నేను కారు కంపెనీని కొనడానికి కోసం మాట్లాడతాను. అంటే ఆయన ఆలోచన విధి విధానాలు చూసుకుంటే ఎవరూ సాటి లేరు. కరోనా వచ్చినప్పుడు పదిహేను వందల కోట్లు ఇచ్చిన ఫస్ట్ ఇండస్ట్రియలిస్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే రతన్ టాటా గారు ఎన్ని చెప్పినా తక్కువే. బట్ ఈ రెండు పాయింట్లు నాకు బాగా నచ్చాయి కాబట్టి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీకు ఇష్టమైతే దీన్ని ఫాలో కండి. Thank you.
Okay sir, thank you.